హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇక్కడ మనకు సర్కిల్లో కొన్ని అక్షరాలు ఇచ్చారు. వాటిని యూజ్ చేసుకొని మనం కొన్ని పదాలు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక టూ త్రీ మినిట్స్ చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి ఏమేం పదాలు వస్తాయనేది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ దా ఇచ్చారు, ఇక్కడ వమ్ ఉంది, వంద. నెక్స్ట్ కంద, నెక్స్ట్ కథనం, నెక్స్ట్ వదనం, ఇంకా దవనం అది కూడా వస్తుంది, దడ, ఇంకా వడ, దవడ, కడవ, వనం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట కొన్ని పదాలు. ఇంకా ఏవైనా ఉంటే కనుక కమెంట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.